ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ సత్యాన్ని మా అందరికీ తెలియపరచమని, ఇదైన దాసుని వాక్య పరిచర్యలు వాడుకోమని, మహిమ పొంది కార్యాన్ని చేసి పరిశుద్ధాత్మ తండ్రి మా జీవితాల కార్యాలు జరిగించమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడున్న విషయం ఏందయ్యా అంటే, అపోస్తులుల ఆ కాలాల్లో యేసు ప్రభు సువార్తని, వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు అనేకుల వాక్యాన్ని విని యేసయ్య గొప్ప దేవుడని అందరూ విశ్వసించారు. అంటే అందరూ నమ్ముకున్నారు యేసే దేవుడని, ఆయనలోనే జీవం ఉందని, ఆయనే సజీవుడని అందరూ విశ్వసించారు. అంటే అందరూ యేసయ్యనే నమ్ముకున్నారు. అయితే వాళ్ళు ఒక కార్యం జరిగింది. ఏం జరిగిందయ్యా అంటే, విశ్వసించిన వారిలో ఏం జరిగిందంటే ఏక హృదయం ఉంది వాళ్ళలో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏముంది?
ఏక హృదయం.
ఏక హృదయం. మరొకటి ఉంది, ఏంటి? ఏకాత్మ ఉంది. దేవుడు వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు ఆ నమ్ముకున్న జనాల్లో, యేసయ్య నమ్ముకున్న వాళ్ళలో ఏముందయ్యా ముఖ్యమైన విషయం అంటే, వాళ్ళలో ఒకటే హృదయం ఉంది, ఒకటే ఆత్మ ఉంది, అందరూ సమిష్టంగా ఉన్నారు. అంటే అందరూ సమానంగా, అందరూ ఒకటే, మనమంతా ఒకటే అనే ఒక భావనలోకి రాగలిగారు. కారణం ఏందయ్యా అంటే, యేసు ప్రభుని నమ్ముకున్నారు కనుక వారిలో ఈ కార్యం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.